హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు అయితే అమావాస్య వ్లాగ్ అండి. అమావాస్య వచ్చి శుక్రవారము శనివారము రెండు రోజులుగా కలిసి వచ్చిందండి. మధ్యాహ్నం నుంచి అయితే అమావాస్య స్టార్ట్ అయింది. శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం మధ్యాహ్నం దాకా అయితే స్టార్ట్ అయిందండి. మేము ఎప్పుడూ కూడా అమావాస్యని నైట్ వచ్చే అమావాస్య ఉంటుంది కదండి. ఇప్పుడు సగం సగంగా వచ్చి నైట్ నిద్ర చేసే అమావాస్య ఉంటుంది కదా. ఇప్పుడు శుక్రవారం వచ్చి మనకి నైట్ అంతా ఉండి శనివారం మధ్యాహ్నం దాకా ఉంటుంది కదండి. మేము ఎప్పుడు నైట్ వచ్చే అమావాస్య అంటే శుక్రవారం వచ్చే అమావాస్యనే మేము ఇంట్లో పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా నిద్ర చేసే అమావాస్య అని అంటాము. ఇంకా అమావాస్య రోజే మేము పూజ కూడా చేసుకుంటాము. ఇంకా మార్నింగే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా మార్నింగ్ ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మా కృష్ణయ్య దగ్గర కూడా ఇంకా చెట్లో పువ్వులన్నీ పూసుంటే ఇంకా వాటిని అన్నిటిని కూడా తెచ్చి ఈ విధంగా డెకరేషన్ అయితే చేశానండి. కృష్ణయ్య దగ్గర పువ్వులు అయితే పెట్టి చాలా కలగా అయితే అనిపించింది నాకు చూసిన వెంటనే. ఇంకా రాధాకృష్ణులు ఒక చిన్న బృందావనంలో ఉన్నట్టుగా అయితే అనిపించిందండి. దీనికి పైన ఒక చెట్టు ఉంది కదా, అది ఇంతకుముందు బాగునిందండి. అది ఏమని అర్థం కాలేదు. ఉన్న ఆకులన్నీ కూడా మొత్తం రాలిపోతూ ఉన్నాయి దాంట్లో. ఇంకా వాటర్ ఏమైనా ఎక్కువైందా లేకపోతే ఏమని తెలియట్లేదు, కానీ నాకు ఈ వర్షం వల్ల ఆకులు మొత్తం కూడా రాలిపోయినాయండి అది. ఇంకా మార్నింగ్ పిల్లలకి నేను ఇంకా టమోటో రైస్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా టమోటాలు అవన్నీ వేసి కొంచెం ముద్దగా అయితే కొంచెం కారంగా చేసి ఇచ్చాను, స్పైసీగా. మాకు ఇక్కడ డైలీ కూడా ఈవినింగ్ అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయండి. మార్నింగ్ అయితే క్లైమేట్ కూల్ అయిపోతూ ఉంది. ఇంకా పిల్లల కోసము ఇంకా కారంగా అయితే టమోటో రైస్ అయితే చేసి ఇచ్చానండి. ఇంక పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకు కూడా బాక్సెస్ అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా వాళ్ళు కూడా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటానండి. అమావాస్య కాబట్టి ఇంక మేము ఉపవాసం ఉంటాం కాబట్టి ఇంకా అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంక పిల్లల్ని అయితే వదిలేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చాను ఇప్పుడే. ఉడత చూడండి ఎంత బాగా ఆడుకుంటుందంటే మా ఇంట్లోకి వచ్చి ఈ ఉడత ప్రతిరోజు కూడా వస్తుందండి. ఇది రేకుల పైన ఆడుకుంటాయి, చెట్ల దగ్గర భలే ఆడుకుంటా ఉంటుంది. అసలు చిన్న పిల్ల ఉడతండి ఇది. అసలు ఎంత బాగుందో అసలు చూడడానికి. ఒకరోజు మా ఇంటి లోపలికే వచ్చేసింది. నేను పామేమో అనుకునేసిన టక్కని చూసి, కానీ ఉడతండి ఇది. అప్పటి నుంచి ఇక్కడే మా ఇంటి దగ్గరే ఆడుకుంటూ ఉంటుంది చెట్ల దగ్గర. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం అయితే చేసుకునేసానండి. ఇంకా స్నానం చేసుకుని వంట అయితే స్టార్ట్ చేయాలి కదండి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసానండి. స్టవ్ కూడా క్లీన్గా కడిగేసాను. కడిగేసి ఇంకా వంట అంతా కూడా స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరేసి వెళ్ళిపోయారండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే మునక్కాయ వంకాయ వేసి సాంబార్ పెడదామనేసి ఇంకా అవన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి. ఈ సాంబారు నేను ఎలా చేస్తాననేది కూడా మీరు కూడా చూసి చూసి మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ సాంబారు. ఇంకా పప్పు, టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు కొంచెం పసుపు జీలకర్ర వేసి కొంచెం ఉడకబెట్టేస్తానండి నేను కుక్కర్లో. ఉడకబెట్టేసి ఇంకా తర్వాత పక్కనే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం వేసుకొని ఎర్రగడ్డ వేసి వేయించేస్తానండి, కరివేపాకు వేసి. ఇంకా ఈ మునక్కాయలు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, వీటిని కూడా కొంచెంసేపు అయితే బాగా వేయించేసి దీంట్లోకి కొంచెం కారము, ధనియాల పొడి, ఉప్పు వేస్తానండి. వేసేసి కొద్దిసేపు ఉడకనిస్తానండి, ఎక్కువసేపు కూడా కాకుండా కొద్దిసేపు ఉడకనిస్తాను.
ఇంకా ఇది ఉడికే లోపల మనకి ఇప్పుడు మామిడికాయ ఉండిందంటే నేను చింతపండు అయితే వేయనండి, మామిడికాయ లేకపోతే చింతపండు వేసుకుంటాను. ఇంకా కొద్దిగా అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నానండి. పప్పు అంతా కూడా ఉడికిపోయేసింది. ఇంకా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి తిరగబాతు చేస్తాను. ఇంకా ఆ లోపల అయితే నేను తెల్లారే ఉద్దిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. వడకి ఒక నాలుగైదు గంటల సేపు కానీ ఉద్దిపప్పు నానిందంటే మనకు వడ కూడా సాఫ్ట్గా అయితే వస్తుందండి, రఫ్గా రాకుండా. ఇంకా దాన్ని మిక్సీకి వేసుకునేసానండి. ఎర్రగడ్డలు వేసుకొని కొత్తిమీర అయితే అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది వడలోకి. ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు అన్నీ వేసుకొని ఇంకా దాంట్లో బాగా అయితే కలిపి పెట్టేశాను వడకి. ఇంకా తర్వాత అయితే ఇది పప్పు అంతా కూడా ఉడకపెట్టుకున్నాను కదండి. ఇంకా ఉడకపెట్టుకున్న దాంట్లోకి వంకాయలు మునక్కాయలు వేయించి పెట్టుకున్నాను కదా, అది అంతా కూడా వేసేసి కొద్దిగా చింతపండు అయితే పోసేసి బాగా ఉడకబెట్టేస్తానండి మునక్కాయ ఉడికేంత వరకు. అప్పుడైతే మనకి సాంబార్ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను సాంబార్ పౌడర్ కూడా వేయనండి అసలు, కానీ సాంబార్ అయితే చాలా బాగుంటుంది. తమిళనాడు స్టైల్లో ఉంటుంది ఈ సాంబారు, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే మునక్కాయ మామిడికాయ సాంబార్ని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ కనుక ఉన్నట్టయితే చింతపండు అయితే మనం వేయాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇంక ఈ వంటలన్నీ కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా వడ ఒక పక్క, సాంబార్ ఒక పక్క. ఇంక ఈరోజు అమావాస్య కదండి, అమ్మవారికి ఉప్పు దీపాన్ని వెలిగిద్దామనేసి ఇంకా కొత్త ఉప్పు ప్యాకెట్ అయితే నేను ఎప్పుడు పెట్టుకునేస్తానండి ఉప్పు దీపానికి అనేసి. ఇంకా ప్రమిదలోకి బాగా నీట్గా పసుపు అయితే పూసేసి పసుపు కుంకాలతో అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత కొత్త ఉప్పు అండి, ఉప్పు పోసేసి ఇంకా దాంట్లోకే కొంచెం పసుపు కొంచెం కుంకుమ అయితే పెట్టేశానండి ఉప్పులోకి. మళ్ళీ రెండు రెండు ప్రమిదలు అయితే పెట్టేసి ఇంకా నేను నువ్వుల నూనె అయితే దీపాన్ని వెలిగించుకున్నాను. కావాలంటే మనం ఆవు నెయ్యితో కూడా దీపాన్ని అయితే ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఇంక ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్య మేము చాలా మంచిదండి అమావాస్య రోజు ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటే. ఇంకా అందువల్ల అయితే ఉప్పు దీపాన్ని నేను ఈరోజు వెలిగించుకున్నానండి. ఇంకా ఆ పక్క ఈ పక్క ఏనుగులను అయితే వేసి మధ్యలో ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అమ్మవారి దగ్గర. ఇంకా వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయండి. సింపుల్గానే అయితే చేశాను ఈరోజు అమావాస్యకి. ఇంకా దేవుడి దగ్గర అంతా కూడా అలంకరించుకునేసానండి. అలంకరించుకొని ఇంకా మూడు ఆకులు అయితే వేసేసి ఇంక మేము చేసినటువంటి వంటలన్నీ కూడా పెట్టానండి. పెట్టేసి ఇంకా అమ్మవారికి ఈ విధంగా ధూపం వేసుకొని ఇంక మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొట్టాడండి. ప్రతి అమావాస్య కూడా నేను ఇదే విధంగా పూజ అయితే చేసుకుంటాను. చాలా మంచిదండి. ప్రతి అమావాస్య రోజు మనం నాన్ వెజ్ తినకుండా ఉండడం చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేసుకోవడం చాలా మంచిదండి అమావాస్యకి. ఇంకా చిన్నపిల్లలకైతే తలస్నానం చేయించాల్సిన అవసరం లేదు. మన పెద్దవాళ్ళందరూ కూడా అమావాస్య రోజు కంపల్సరీగా తలస్నానం అయితే చేసుకోవాలి. చేసుకొని ఇంట్లో పితృదేవతలు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర మనకి ఏదో ఇంట్లో ఏదో ఒక ప్రసాదం అయితే చేసి పెట్టి టెంకాయ కొట్టుకోవడం చాలా మంచిదండి. పితృదేవతల ఆరాధన చేయడం చాలా మంచిది. ఇంకా మధ్యాహ్నానికి ఇంక మేము అన్నీ కూడా చేసేసాను కదండి. ఇంక చేసేసి ఇంక మేము కూడా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తినేసామండి. ఇంక పిల్లలు కూడా వచ్చి ఇంకా వాళ్ళు కూడా ఫుడ్ అయితే తినేసి ఇంకా వాళ్ళు ఫోర్ నాలుగు గంటలకంతా ట్యూషన్కి అయితే బయలుదేరేస్తారండి పిల్లలు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా నా పనులు అయితే చూసేయండి. మార్నింగ్ కూడా ఇల్లు ఊడ్చేస్తాను నేను. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా క్లీన్గా అయితే బెడ్రూమ్ అయితే వదిలేస్తానండి. బెడ్రూమ్లో ఏమీ ఉండదు కాబట్టి ఇంకా ఈ హాల్ అంతా కూడా క్లీన్గా అయితే ఊడ్చుకునేస్తాను. ప్రతిరోజు కూడా ఇంకా ఈ మార్నింగు ఈవినింగ్ రెండు పూట్ల కూడా నేను ఇల్లు ఊడ్చుకుంటానండి క్లీన్గా.
ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. మా మిల్కి నేను ఎప్పుడు కూడా ఊడ్చేటప్పుడు అడ్డం అడ్డం వస్తూనే ఉంటుందండి, నా వెనక తిరగతా అది. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన చేద్దామనేసి ఇంక నేను మార్నింగ్ గడప పూజ అవన్నీ కూడా చేసుకోలేదండి. ఇంక ఈరోజు ఒక అమావాస్య పరిహారం కూడా మీకు కూడా అయితే చెప్తాను. అది చాలా మంచిదండి. మన ఇంటికి ఎటువంటి నరదిష్టి అట్లాంటివన్నీ ఏమీ లేకుండా పోతాయి. మనం గుమ్మడికాయ అవన్నీ కొట్టే పని లేకుండా కూడా ఇలా నిమ్మకాయతో కూడా మనం ఇంటికి బాగా దిగదీసి కూడా ఇంటి ముందర దిగదీసేసి బయట అయితే పడేసేయచ్చు. మన ఇంటికి పట్టినటువంటి నరదిష్టి నరపీడ అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయండి. చాలా మంచిది. ఇది పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా పాటిస్తూ ఉంటారు. ఇంకా అందువల్ల నేను కూడా అయితే ఇంకా అమావాస్య అమావాస్యకి కూడా శుక్రవారం కానీ మంగళవారం కానీ మన అంగిళ్ళు ఉంటాయి కదండి, ఏదైనా షాప్స్ షాప్స్ ముందర ఉన్న షాప్స్ ఉన్న వాళ్ళు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఈ విధంగా నిమ్మకాయనైతే దిగదీసేసి ఇంటి ముందర వేయడం కూడా చాలా మంచిదండి. అవన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను. ఇంకా అమావాస్య రోజు నేను ఇంకా నిమ్మకాయ ఉప్పుతో అయితే ఇంకో పరిహారాన్ని కూడా పాటిస్తానండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా అందువల్ల అందువల్ల సాయంత్రం ఆరు గంటలకైతే మనం ఇంటికి ఇంట్లో ఇంటి లోపల నుంచి ఇంటి బయట దాకా కూడా నిమ్మకాయతో దిగదీసేసి బయట అయితే వేసేసామంటే అది చాలా మంచిదండి. అది ఎలా చేసుకోవాలా ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంక పిల్లలు ట్యూషన్కి అయితే బయలుదేరేశారండి. ఇంకా వాళ్ళు వెళ్ళే లోపల వాళ్ళు వెళ్ళేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ కూడా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా నేను ఒక టూ డేస్గా చెట్లకైతే నీళ్ళు అయితే పోయలేదండి. సాయంత్రం పూట వర్షం పడుతూ ఉంది కదా, చల్లగా ఉంటుందనేసి ఇంకా వాటి గురించి అయితే పెద్దగా పట్టించుకోకుండా అయితే ఉన్నాను. ఇంకా అందువల్ల అయితే ఈ తులసి చెట్టుకి మొత్తం కూడా ఇక్కడ ఉన్న చెట్లన్నిటికీ కూడా నేను ఇంకా వాటరింగ్ అయితే వేయాలి. ఇంకా సాయంత్రం పూట కూడా ఇట్లుంటాయండి నా పనులన్నీ కూడా చేసుకొని ఇంకా నా ఆరు గంటలకి అలా నేను దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా మాకు బయట దాకా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆరు గంటల పైన అయితే మాకు ఈ కోళ్ళన్నీ కూడా లోపలికి వచ్చేస్తాయి. ఇంకా ఆ లోపల అయితే నేను ఇల్లంతా కూడా బయట అంతా క్లీన్గా ఊడ్చుకునేస్తానండి. ఊడ్చుకునేసి ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకొక వైపు అయితే టీ అయితే పెట్టానండి ఇంక మా ఆయనకి. ఇంక మా ఆయనకి టీ పెట్టేసి ఆ లోపల చెత్తలంతా కూడా క్లీన్గా ఊడ్చేస్తాను. ఇంకా టీ ఉడికే లోపల ఇంక ఈ పనులన్నీ కూడా అయిపోతాయి. ముందైతే చాలా చెట్లు అయితే పెంచుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే కొన్ని చాలా వరకు తగ్గిపోయాయి చెట్లు అయితే. ఇంకా తెచ్చుకోవాలి, కొత్త కొత్త చెట్లన్నీ కూడా తెచ్చి పెట్టుకోవాలండి. ఇంతకుముందు రకరకాలుగా పెట్టుకున్నాను, మంచి మంచి ఫ్లవర్ ప్లాంట్స్ అవన్నీ కూడా పెట్టుకున్నానండి. ఇంకా అవన్నీ కూడా పోయేసినాయి. ఈ మధ్య చాలా విసుకొచ్చి చెట్లన్నీ కూడా ఎత్తేసాను. మళ్ళీ ఇప్పుడిప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసుకున్నానండి మినీ గార్డెనింగు. ఇంకా ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే చెట్లకైతే వాటరింగ్ అయితే వేస్తూ ఉన్నానండి. ఈ సమ్మర్ వచ్చిందంటే సరిగ్గా చెట్లన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయండి. నర్సరీ నుంచి చాలా చెట్లు అయితే నేను తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇంతకుముందు చాలా బాగా పెట్టుకో ఉండేదానండి. గోడల పైన అంతా కూడా చెట్లు అయితే కుండీలు అయితే పెట్టుకున్నాను. ఈ కోళ్ళ వల్ల అవన్నీ మొత్తం కూడా దొల్లిచ్చేసి ఇంచేయడం వల్ల చెట్లు సరిగ్గా రాక నాకు చాలా విసుగొచ్చి అప్పుడు ఆ చెట్లన్నీ కూడా ఎత్తేసానండి. ఇప్పుడు కొన్ని అయితే ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను.
అన్నీ కూడా ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇంకా ఎండ తగలాల్సిన అవసరం అయితే ఏం లేదు పెద్దగా. ఇంకా స్పైడర్ ప్లాంట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా పెద్దగా ఎండ ఏం తగలాల్సిన అవసరం లేదండి. ఇంక ఇవి లోపలే పెట్టుకొని అయితే ఉన్నాను గేట్ దగ్గర. ఇంక ఈ పెద్ద చెట్లన్నీ కూడా బయట అయితే ఉంటాయి. ఇంకా వాటికి సాయంత్రం పూట అట్లా వాటరింగ్ అలా ఇచ్చుకుంటూ ఇస్తూ ఉంటానండి. చూస్తూ ఉంటాను కూర్చొని బయట, ఇంకా ఈ చెట్లు ఏమన్నా ఎట్టున్నాయి ఏంటి అనేసి. నాకు మంచి మంచి ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెట్టుకోవాలని కోరిక, కానీ ఇంతకుముందు పెట్టుకుంటే మొత్తం కూడా అవన్నీ పోయేసినాయండి. కానీ ఇంకా ఇవి వరకైతే మెయింటైన్ చేస్తూ ఉన్నాను ఇంకా ఈ చెట్లను అయితే. ఇంకా తులసి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ మా ఇంట్లో చాలా బాగా అయితే వస్తాయండి. ఇంకా అవి పైన అయితే కుండి పెట్టుకునేసాను నేను. ఇంకా కింద అయితే మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాము, ఏ కీడు అట్లాంటివి అంటు ముట్టు అట్లాంటివి ఏం తగలకుండా పైన అయితే పెట్టుకునేసానండి. ఇంక పైన పెట్టుకొని ఇంక పైన దీపారాధన అయితే నేను చేసుకుంటాను. అప్పుడైతేనే మనకి చెట్టు నీట్గా అయితే పెరుగుతుందండి. అంటు అట్లాంటివి ఏదైనా తగులుతూ ఉన్నాయనుకో చెట్లు అయితే అసలు పైకి అయితే రావండి. దేవుడికి సంబంధించినటువంటి చెట్లన్నీ కూడా నేను పైన పెట్టేసాను అవి రెండు. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను కదండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఈవినింగ్ కూడా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా ఈరోజు వన్ రూపీ కాయిన్స్తో అయితే నేను ఇంకా అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటానండి. వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు. ఇంకా మార్నింగే పూజ అంతా కూడా చేసేసాను కదండి. ఇంకా చేశాను కదా, ఇంక ఇల్లంతా కూడా ఈవినింగ్ టైంలో అంతా కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంకా ఈరోజు అయితే నేను నిమ్మకాయతో ఇంకా ఇంట్లో నుంచి బయట దాకా అయితే మొత్తం కూడా దిష్టి అయితే తీస్తానండి. ఇంకా లోపలైతే టీ అయితే పెట్టించేసాను కదా, మా ఆయనకి టీ పెట్టానండి. ఇంకా అది కూడా ఉడికిపోయింది. ఇంకా వేడిగా అయితే టీ అయితే తాగేసి ఇంకా తర్వాత పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా దిగది ఇంటికి దిష్టి తీయడము అట్లాంటివి మనము ఐదున్నర ఆరు గంటలకి అలా ఇంటికి దిగదీసామంటే దిష్టి ఏదన్నా ఉంటే కూడా పోతాదండి. ఇంకా కొంచెము ఉప్పు అయితే తీసుకున్నాను. ఉప్పు తీసుకొని ఇంక ఈ రెండు దీపాల్లోకి అయితే ఫుల్గా అయితే నింపేశానండి. నింపేసి నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని అయితే కట్ చేసుకొని ఒకవైపు కుంకుమతో ఇంకోవైపు పసుపుతో అయితే ఆ ముద్దనైతే అద్దేశాను. అద్దేసి ఇంకా ఉప్పులోనే కొంచెం పసుపు ఉప్పు కూడా పసుపు కుంకుమ అయితే కూడా వేసానండి. వేసేసి ఇంక మార్నింగ్ అయితే నేను గడప పూజ అయితే చేసుకోలేదు, ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చేసుకుందామనేసి ఇంకా గడపకి పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకొని అలంకరించుకుంటూ ఉన్నానండి. అలంకరించుకొని ఇంకా ఆ తర్వాత అయితే ఉప్పుతో మనం పరిహారం పాటించాం కదండి, అది ఎప్పుడు గడప దగ్గర అయితే పెట్టుకుంటాను నేను. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ ఇలా అమావాస్యలప్పుడు కానీ మనం ఇంటి ముందర కనుక పెట్టుకున్నట్టయితే మన ఇంట్లోకి ఎటువంటి చెడు దృష్టి అట్లాంటివంటూ ఏమీ రాకుండా ఉంటాయండి. ఏది వచ్చినా కూడా ఈ బయట వరకే ఉండి అట్టే వెళ్ళిపోతాయి, లోపలికి రాకుండా అయితే ఉంటాయి. ఉప్పు చాలా ఉప్పుతో చేసేటువంటి పరిహారాలన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా నేను ఇవైతే బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ నల్ల చీమలు అయితే ఎక్కువ వస్తాయండి మా ఇంటి దగ్గరికి. ఆ నల్ల చీమలు కూడా ఈ బియ్యాన్ని అయితే తింటాయి. అందువల్లనే నేను బియ్యం పిండితోనే ముగ్గు అయితే వేసుకుంటాను గడప దగ్గర.
వేసుకొని ఇంకా నేను ఇవి పెట్టాను కదండి. ఇదైతే ప్రతి అమావాస్యకి కూడా నేను ఈ విధంగా పెట్టుకుంటానండి, చాలా మంచిది. మనం అట్టే కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఒక వారం తర్వాత కానీ రెండు మూడు రోజుల తర్వాత కానీ దీన్ని తీసేసి ఇంకా ఆ నిమ్మకాయని కూడా మనం నీట్గా అయితే పారేసి ఆ ఉప్పునైతే ఎవరు తొక్కకుండా ఉన్నటువంటి చెట్ల దగ్గర కానీ ఇంకా లేదంటే షింకులో కానీ వేసేసినామంటే అది కరిగిపోతుంది. ఇంకా నిమ్మకాయ ఉంటుంది కదండి, ఈ నిమ్మకాయనైతే ఇలా నాలుగు బద్దలుగా అయితే కట్ చేసుకున్నాను. నేను బొట్టు అయితే పెట్టుకున్నానండి. ఆ బొట్టు ఎప్పుడు కింద పడిపోయిందో కూడా నాకు అసలు తెలియలేదు, కానీ నేను వీడియోలో చూసిన తర్వాత నాకు బొట్టు లేదనే విషయం తెలిసింది. నిమ్మకాయని అయితే కట్ చేసుకునేసానండి. కట్ చేసి దాంట్లోకి కొంచెం కుంకుమ అయితే వేసేసాను. నిమ్మకాయ నాలుగు దెబ్బలుగా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో కర్పూరం అయితే పెట్టానండి. కర్పూరం పెట్టేసి ఇంకా ఇంటికి ఇటువైపు మూడు సార్లు ఇటువైపు మూడు సార్లు అయితే దిగదీసేసి ఈ విధంగా ఇంట్లో నుంచి బయట దాకా అయితే ఇది నేనైతే చేశానండి. ఇది చాలా మంచిది. ఇది అమావాస్య రోజు మనం ఈ విధంగా పాటిస్తే మన ఇంటికి ఉన్నటువంటి ఎటువంటి దిష్టి అయినా కూడా మొత్తం కూడా పోయేస్తుందండి. ఇంకా ఆ తర్వాత అయితే ఆ నిమ్మకాయని మొత్తం కూడా నేను బయటకు అయితే తీసుకుని వచ్చేసి ఇంకా మా గేట్ బయట కూడా మొత్తం ఒకసారి అయితే దిగదీసేసాను. ఇంకా నాలుగు నిమ్మకాయల్ని కూడా బాగా పిండేసానండి. ఆ కర్పూరాన్ని కింద వేసేసి అవి నాలుగు వైపులా అయితే ఆ నిమ్మకాయ బద్దలను అయితే నా నా వెనక రెండు వైపులు ముందర రెండు వైపులు కూడా ఇసిరి ఇసిరి పారేసాను. పారేసి ఇంకా ఆ తర్వాత అయితే నేను లోపలికి అయితే వచ్చేస్తానండి. ఈ నిమ్మకాయ పరిహారం అయితే అంగిడికి పెట్టుకుంటారు కదండి చాలామంది, ఏదైనా షాప్స్ పెట్టుకుంటారు కదా, వాళ్ళు కూడా ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటిస్తే చాలా మంచిదండి. ఎటువంటి నరదిష్టి అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయి. ఇంకా తర్వాత అయితే నేను కాళ్ళు చేతులు ముఖం అయితే కడుక్కునేసి ఇంకా లోపలికి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంక మా తులసమ్మ దగ్గర అయితే దీపాన్ని వెలిగించుకున్నాను. అప్పటికే టైం అయితే ఆరు అయిపోతూ ఉంది, ఆరు ఆరున్నర అయితే అయిపోతుందండి. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకొని ఇంక ఇంట్లో కూడా పూజ అయితే చేసుకోవాలనేసి అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసేస్తానండి ఈవినింగ్ టైంలో. ఇంకా లోపల వచ్చి పూజ చేసుకుంటాను. ఇంకా నా దగ్గర వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, వన్ రూపీ కాయిన్స్ అయితే వన్ నాట్ ఎయిట్ అయితే పెట్టుకున్నాను, నూట ఎనిమిది. ఒక్కొక్క వారము నేను శ్రావణ మాసంలో ఒక వారం అయితే అమ్మవారికి చిట్టి గాజులు, ఒక వారం అయితే తామర గింజలతో, ఇంకో ఈ వారం అయితే నేను ఇలా రూపాయి కాయిన్స్తో అయితే అమ్మవారికి అయితే నూట ఎనిమిది అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజైతే కుంకుమార్చన చేసుకున్నాను నూట ఎనిమిది సార్లు. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా అలంకరించుకున్నానండి. మార్నింగే దీపారాధన చేసుకున్నాను కదా, ఇంకా ఈవినింగ్ టైంలో కూడా కొంచెం నూనె అయితే పోసేసి దేవుడి దగ్గర కూడా ఇంకా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. అమావాస్య రోజు చాలా మంచిదండి. ఉప్పు దీపాన్ని మీరు కూడా వెలిగించుకోండి, చాలా మంచిది. మనకి ఏదైనా అప్పుల బాధలు కానీ ఫై ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కానీ ఇంట్లో అట్లాంటి ఏదైనా ఉంటే కూడా తొందరగా అయితే పోతాయండి. మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పు దీపాన్ని చా వెలిగించడం చాలా మంచిది. నేను ఈ ఉప్పు దీపాన్ని ప్రతిరోజు కూడా వెలిగించుకుంటూ ఉంటానండి. శుక్రవారం శుక్రవారం మార్చుకొని కొత్త ఉప్పునైతే పోసుకొని ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటాను. అమావాస్య రోజు కూడా మార్చుకొని ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటానండి. చాలా మంచిది ఉప్పు దీపం ఇంట్లో వెలగడం వల్ల. ఇంకా వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క వన్ రూపీ కాయిన్ అయితే అమ్మవారి దగ్గర పెట్టి అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. ఇలా గోల్డ్ ఫ్లవర్స్ అట్లాంటివి ఉంటాయి కదా సిల్వర్వి, వాటి అవన్నీ కూడా మన దగ్గర లేనప్పుడు ఇలా రూపాయి కాయిన్స్ కానీ, చిట్టి గాజులు కానీ, తామర గింజలు కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకోవచ్చు. చాలా మంచిదండి. ఇంక లేదనే బాధ లేకుండా మనకి ఇలా మనకున్న దాంట్లో అమ్మవారి దగ్గర పెట్టి అయితే అష్టోత్తరాలు అయితే చదువుకోవచ్చు. చదువుకొని ఇంకా ఈవినింగ్ టైంలో పూజ అంతా కూడా ఈ విధంగా చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా అమావాస్య రోజు మేము ప్రతి అమావాస్యని కూడా చాలా నిష్టగా అయితే పూజ చేసుకుంటాం ఇంట్లో. ఇంకా ఈ విధంగా అమావాస్య పూజ అయితే నాది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈ విధంగా అయితే నా రొటీన్ అయితే ఉన్నిందండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా నూట ఎనిమిది కాయిన్స్తో అయితే అమ్మవారికి నేను అష్టోత్తరాలను అయితే చదువుకున్నాను. చదువుకొని అమావాస్య రోజు ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెము. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మార్నింగ్ సాంబారే ఉంది కాబట్టి ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తాను. ఇంకా నైట్కి అయితే ఇదే అండి. ఇంకా మార్నింగ్ నుంచి నా పనులు ఇవి. ఇంకా మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మీరు కూడా వస్తే ఒకసారి ట్రై చేయండి. ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే పాటించండి ఫ్రెండ్స్, చాలా మంచిది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye friends.